Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి coming twenty four hours to forty eight hours లోపల మీ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా, మీ సైడ్ వస్తారా రారా, అసలు తను ఏమైనా డెసిషన్ తీసుకున్నారా లేదా అనేది ఈ వీడియోలో చూద్దాం. ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. అండ్ లైక్, షేర్స్, కమెంట్స్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. నేను ఎవ్రీ కామెంట్ చూస్తున్నాను. Thanks a lot for your comments, likes and shares. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో మీరు ఎవరికోసమైతే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి. సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Reading for my collective. Will the will the person take any action, universe? Person take any action? Please clarify. Four of Wands, Seven of Pentacles, Judgment, Four of Pentacles, Six of Pentacles, the Empress, Of Wands, Queen of Swords, Three of Cups. So ఇక్కడ వచ్చేసి మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా అంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఎయిటీ పర్సెంట్ పాసిబిలిటీస్ ఉన్నాయి. ఎందుకో నేను చెప్తాను. ఇక్కడ మీ కనెక్షన్ వచ్చేసి డివైన్ కౌంటర్ పార్ట్స్ మీరు, ఫస్ట్ థింగ్. Because మీరు feminine energy or masculine energy మీరు చూసేవాళ్ళు, మోస్ట్లీ మీరు చూసేవాళ్ళు మస్కులన్ ఎనర్జీ అయి ఉండొచ్చు. Because king and queen, They both are couples, they both are partners. Okay, so ఇక్కడ కింగ్ క్వీన్ ఎప్పుడు వచ్చినా కూడా మీది వచ్చేసి ఒక సోల్మేట్ కనెక్షన్. మీది ఆల్రెడీ ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ మీకు ఆల్రెడీ బిల్డ్ అయ్యింది. సో అదే మీకు సోల్మేట్ లాగా కనెక్షన్ ఎప్పుడు మీరు ఫీల్ అవుతారనమాట. సో ఈ పర్సన్కి మీకు ఏమైనా ఇష్యూస్ వచ్చినా, లేకపోతే కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా, సపరేషన్ వచ్చినా, నో కాంటాక్ట్ వచ్చినా మళ్ళీ మీరు కలుస్తారు. మళ్ళీ గొడవలు వస్తాయి, మళ్ళీ కలుస్తారు, మళ్ళీ గొడవలు వస్తాయి, మళ్ళీ కలుస్తారు. That is what it is. So మీరు వచ్చేసి డివైన్ కౌంటర్ పార్ట్స్ కాబట్టి ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్కి డెఫినెట్గా ఒక గ్రోత్ అనేది ఉంటుంది. సో నెక్స్ట్ యాక్షన్ ఈ పర్సన్ తీసుకుంటారా అంటే ఖచ్చితంగా తీసుకుంటారు. Twenty four hours to forty eight అవర్స్లో మీకు ఖచ్చితంగా ఒక యాక్షన్ అనేది పర్సన్ నుంచి వస్తుంది. Because reunion, ఆ పర్సన్ వస్తే మీతో reunion చేయాలి అని తన మనసు మార్చుకొని స్ట్రెంగ్త్ తెచ్చుకొని కరేజ్తో ఒక క్లారిటీతో మీ దగ్గరకు వస్తారు. అండ్ చాలా చాలా ఎట్లా అంటే అబ్సెసివ్గా మీ గురించి ఆలోచిస్తారనమాట. అండ్ ఆల్సో థర్డ్ పార్టీ ఎవరైనా ఉంటే ఆ థర్డ్ పార్టీని కట్ చేసుకొని మరీ మీ దగ్గరికి రావాలి అని ఈ పర్సన్ ఇంటెన్షన్ ఉన్న ఉందన్నమాట. Because మీతో ఒక ఫ్యామిలీ చూస్తున్నారు, మీతో ఒక ఫ్యూచర్ చూస్తున్నారు, మీతో ఒక హ్యాపీనెస్ చూస్తున్నారు ఈ పర్సన్. అండ్ మోస్ట్లీ వీడియో చూసే వాళ్ళలో చాలామంది ఇంట్యూటివ్ పర్సన్స్. మీ ఇంట్యూ మీ ఇంట్యూషన్ లెవెల్స్ చాలా చాలా హైగా ఉంటాయి. అండ్ చాలామంది ఎక్కువగా టారోని నమ్మేవాళ్ళు, టారో వీడియోస్ చూసేవాళ్ళు, రీడింగ్స్ తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు వీడియో చూసే వాళ్ళలో. సో ఎవరైతే టారో రీడింగ్స్ తీసుకుంటారో, యూనివర్స్ని ఎక్కువ ఎవరైతే బిలీవ్ చేస్తారో వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్టు అనమాట. సో మీరు చాలా హైలీ ఇంట్యూటివ్, మీరు లైఫ్ చాలా బ్యాలెన్స్డ్గా పెట్టుకుంటారు, చాలా ఇండివిజువల్ పర్సన్ అని మీ పర్సన్ నమ్ముతున్నారు. సో అందుకనే ఈ కనెక్షన్లో ఏదో ఒకటి తను చెయ్యాలి అనే ఒక ఇంటెన్షన్తో ఈ పర్సన్ ఉన్నారనమాట. సో ఈ పర్సన్కి స్టెబిలిటీ కావాలి, ఖచ్చితంగా ఒక స్టెబిలిటీ కావాలి. బట్ వెయిట్ చేస్తారు ఈ పర్సన్, అంత ఇమీడియట్గా యాక్షన్ తీసుకునే కైండ్ ఆఫ్ పర్సన్ కాదనమాట. Because ఈ పర్సన్ చాలా ఓవర్ థింక్ చేస్తారు, ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకోవడానికి జగులు అవుతారు. అండ్ తనకి చాలా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ ఉన్నాయి. Excuse me. So ఇక్కడ ఈ పర్సన్కి ఆ ఓవర్ థింకింగ్ వల్ల, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ వల్ల, రిస్ట్రిక్షన్ మోడ్ వల్ల తొందరగా యాక్షన్ తీసుకోవాలంటే భయం, ఏమైపోతుందో, ఎలా అయిపోతుందో ఫ్యూచర్ అని. బట్ ఖచ్చితంగా మీరు ఒక డివైన్ కౌంటర్ పార్ట్స్ కాబట్టి యూనివర్స్ మీకు సపోర్ట్ చేస్తుంది. యూనివర్స్ ఫోర్స్ఫుల్గా ఈ పర్సన్ని మీ దగ్గరికి పంపిస్తున్నారు. సో అందుకని ఈ పర్సన్ దగ్గర నుంచి యాక్షన్ చూస్తారు. Because king queens మనకి డబల్ కన్ఫర్మేషన్స్ అనమాట. ఓకే, సో ఇక్కడ చాలా మంది వీడియో చూసే వాళ్ళల్లో సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవ్వడము, ఆ బాండింగ్ మీ మధ్య ఫీల్ అవ్వడము అనేది ఖచ్చితంగా ఉంటుంది మీ రిలేషన్షిప్లో. సో ఈ పర్సన్ యాక్షన్ అయితే ఖచ్చితంగా తీసుకుంటారు, because ఒక డెసిషన్ తీసుకొని మీ దగ్గరికి రావాలి అనే ఒక ఇంటెన్షన్తోనే ఈ పర్సన్ వస్తారు. సో యాక్షన్ తీసుకున్నప్పుడు కూడా ఈ పర్సన్లో చాలా చేంజ్ చూస్తారు మీరు. అంటే ఒక ఒక కమిట్మెంట్ ఇవ్వడం, ఒక స్టెబిలిటీ ఇవ్వడం. ఒక ఇప్పుడు ఒకవేళ మీరు రిలేషన్షిప్ నుంచి మ్యారేజ్ కమిట్మెంట్ అడిగితే ఆ కమిట్మెంట్ ఇవ్వడానికే ఈ పర్సన్ వస్తున్నారు. Because four of wands, king of pentacles and three of cups. So ఇక్కడ ఆ బాండింగ్ని మళ్ళీ రీబిల్డ్ చేసుకోవాలి, స్ట్రాంగ్ చేసుకోవాలి, ఫ్యూచర్లో ఇంకే ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి అని పర్సన్ అలాంటి ఎనర్జీస్తో మీ దగ్గరకు వస్తారు. అండ్ లాంగ్ టర్మ్ సక్సెస్ కోసమే ఈ పర్సన్ ఫోకస్ చేస్తున్నారు ప్రజెంట్. బట్ ఎక్కడో ఈ పర్సన్కి భయం ఉంది, ఒకవేళ తను వస్తే మీ రియాక్షన్ ఎలా ఉంటుంది, మీరు మళ్ళీ రిజెక్ట్ చేస్తారేమో అనే ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ ఈ పర్సన్కి ఉన్నాయి. అందుకని కొంచెం జగ్గులు అవుతున్నారు. డెసిషన్ తీసుకోవాలన్నా లేకపోతే మీ దగ్గరికి రావాలన్నా కొంచెం జగ్గులు అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. బట్ షూర్లీ ఈ పర్సన్ అయితే యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి twenty four hours to forty eight hours చాలా మందికి వస్తాయి. It depends on your situation అండి, because ఇది general reading, thousands of members చూస్తుంటారు వీడియోని. సో ఇక్కడ ఏంటి అంటే మీరున్న సిచ్యువేషన్, ఇప్పుడు మీరు ఒక టూ డేస్ అయింది, వన్ డే అయింది, డిస్టర్బెన్సెస్ వచ్చాయి, లేదా వన్ వీక్ అయింది, maximum two weeks three weeks అయ్యాయి, సో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంది, మాట్లాడుకోవట్లేదు, అలాంటి సిచ్యువేషన్ ఉంటే ఇమీడియట్గా twenty four hours to forty eight hours మీకు కాంటాక్ట్ వస్తుంది. లేదు ఇంకా ఎక్కువ ఉంది, వన్ మంత్ ఉంది, టూ మంత్స్ ఉంది, చాలా మంత్స్ ఉన్నాయి, six months, ten months, one year వరకు కూడా ఉంది అంటే కొంచెం టైం పడుతుంది. So it is all depends on your situation అనమాట. కొంతమందికి సిక్స్ మంత్స్ కాంటాక్ట్లో లేకపోయినా కూడా ఒక్కొక్కసారి కాంటాక్ట్ వస్తుంది. సో అది మీ ఎనర్జీస్ని బేస్ చేసుకొని, మీ సిచ్యువేషన్ని బేస్ చేసుకొని కూడా ఉంటుంది అనమాట. సో మీకు ఈ రీడింగ్ కనెక్ట్ అవ్వాలి అంటే పాజిటివ్ అఫర్మేషన్స్ చేయండి, పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి. అప్పుడు మీకు ఈ ఎనర్జీస్ అనేవి మీకు రెజొనేట్ అవుతాయి. Okay, so it depends on your situation, అది కమ్యూనికేషన్ వస్తుందా లేదా ఫార్టీ ఎయిట్ అవర్స్లో అని చెప్పి. But hope for the best, పాజిటివ్గా ఉండండి, వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మీరు ఈ వీడియో చూస్తున్నారు, ఈ వీడియో మీ కళ్ళ ముందుకు వచ్చింది, ఓపెన్ చేసి చూస్తున్నారంటేనే ఇందులో ఏదో ఒక మెసేజ్ యూనివర్స్ మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు. If in case ఆ పర్సన్ మీకు twenty four hours to forty eight hours రాకపోయినా కూడా ఇక్కడ మీనింగ్ ఏంటి అంటే ఈ పర్సన్కు మీతో ఒక స్టెబిలిటీ కావాలి అనుకుంటున్నారు. సో ఒక జడ్జ్మెంట్ కావాలి, ఒక డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. సో ఇలాంటి కైండ్ ఆఫ్ మెసేజ్ ఏదో ఒకటి యూనివర్స్ మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు, అందుకని మీరు ఈ వీడియో చూస్తున్నారు. Okay, see two of cups.
సోల్మేట్ కనెక్షన్ ఆల్రెడీ ఉంది మీకు. సో ఇక్కడ సపరేషన్ అనేది ఉండదు ఈ కనెక్షన్లో. ఓకే, సో చూద్దాం అసలు ఇంకా ఈ పర్సన్ అసలు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఒకవేళ యాక్షన్ తీసుకొని వస్తే అవుట్కమ్ ఎలా ఉంటుంది అని. Okay, please clarify what will be the outcome for this situation. What will be the outcome if this person take any action? What will be the outcome, universe? What will be the outcome if this person takes any action? Please clarify. Chariot, Two of Cups, Queen of Cups, sorry, Queen of Pentacles and Knight of Wands, and Seven of Wands, Six of Pentacles, Four of Swords, Five of Cups and the Fool. Okay, so ఇక్కడ మీ పర్సన్ యాక్షన్ తీసుకొని వచ్చినప్పుడు స్టిల్ తను ఫుల్గా ఓపెన్ అప్ అవ్వకుండా ఉండడానికి అలా ఉన్నా కూడా తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకపోతే ఈ రిలేషన్షిప్ ఎక్కడ బ్రేకప్ అయిపోతుందో అని చెప్పి తను ఈ రిలేషన్షిప్ని స్పాయిల్ అవ్వకుండా, బ్రేక్ అవ్వకుండా జెన్యున్గా మీ దగ్గరకు వచ్చి తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారు. Because ఈ పర్సన్ మీరంటే చాలా చాలా ఇష్టం. ఈ సపరేషన్ ఏదైతే ఉందో, బ్రేకప్ ఏదైతే ఉందో మీ ఇద్దరి మధ్యలో, అది తనకి చాలా పెయిన్ ఇస్తుంది. అందుకనే వెయిటింగ్ ఎనర్జీస్లో ఉన్నారు ఇన్ని రోజులు. బట్ ఇప్పుడు మాత్రం ఒకవేళ యాక్షన్ తీసుకొని వస్తే జెన్యున్గా వస్తారు ఈ పర్సన్. అండ్ ఆల్సో మీరు చాలా చాలా చేంజ్ చూస్తారు ఈ పర్సన్లో. అంటే ఇంతకుముందు ఈ పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్గా ఉండేటోళ్ళు. ఒక డెసిషన్ తీసుకోవాలంటే ఒక థర్డ్ పార్టీకి భయపడో, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీకి భయపడో, సొసైటీకి భయపడో బ్యాక్ స్టెప్ వేసేలాగా మీరు ఇన్ని రోజులు ఈ పర్సన్ చూసుంటారు. బట్ ఇప్పుడు మాత్రం ఈ పర్సన్ ఒక కింగ్ లాగా, ఒక క్వీన్ లాగా వస్తారు. అంటే మీరే ఆశ్చర్యపోతారనమాట. ఈ పర్సన్ మీ దగ్గరకు వచ్చినప్పుడు, తను మీతో ఎక్స్ప్రెస్ చేసినప్పుడు ఫీలింగ్స్, ఇలా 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 చేంజ్ అయ్యి ఈ పర్సన్ వచ్చారు అని మీరే షాక్ అవుతారు అనమాట, సర్ప్రైజ్ ఫీల్ అవుతారు. Because ఈ పర్సన్కి ఓపెన్ అప్ అయిపోవాలి. ఇంకా ఓపెన్ అప్ అవ్వకపోతే ఈ రిలేషన్షిప్ బ్రేక్ అయిపోతుందని అర్థమైపోతుంది. అందుకని యాక్షన్ తీసుకొని వన్స్ మీ దగ్గరకు వచ్చారంటే జెన్యున్గా ఈ పర్సన్ మీకు తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారు, ఫ్యూచర్ గురించి ప్లాన్ చేస్తారు, ఇలా ఉందాం అలా ఉందాం అని చాలా జెన్యున్గా మీకు చెప్తారు. దానివల్ల మీకు న్యూ బిగినింగ్స్ కూడా అవుతాయి. Because ఇప్పుడు కనుక ఈ person equal give and take చేయ చేయలేదా మళ్ళీ ఇదే సిచ్యువేషన్కి వెళ్ళిపోతారు, మళ్ళీ ఇదే రిగ్రెట్ ఫీల్కి, ఇదే హోప్లెస్ కండిషన్కి వెళ్ళిపోతారని ఈ పర్సన్కి తెలుసు. అందుకనే రిస్క్ తీసుకొని అయినా సరే మీతో ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి అని డిసైడ్ అయ్యే ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తున్నారు లిటరలీ. సో ఖచ్చితంగా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే ఈ పర్సన్ చేస్తారు, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారు. అవుట్కమ్ అయితే చాలా చాలా పాజిటివ్గా ఉంది. సో ఈ పర్సన్ వస్తే మాత్రం, మీతో కమ్యూనికేట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఒక కమిట్మెంట్ ఇవ్వడానికే వస్తారు. అది కూడా మ్యారేజ్ కమిట్మెంట్. ఎందుకంటే ఇది ఆల్రెడీ నేను చెప్పాను డివైన్ కౌంటర్ పార్ట్స్ మీరు అని చెప్పి. సో ఆ మస్కులిన్ ఫెమినిన్ ఎనర్జీస్ అనేవి మళ్ళీ టుగెదర్ వచ్చినప్పుడు it would create a beautiful relationship అనమాట. అంటే ఇంకా మీ రిలేషన్షిప్లో ఉంటే దానికి డైరెక్ట్ మ్యారేజ్ ఇలాంటి కైండ్ ఆఫ్ డెసిషన్సే ఉంటాయి. Because already judgement వచ్చింది మీకు. సో ఆ జడ్జ్మెంట్ అనేది ఫైనల్ జడ్జ్మెంటే ఉంటుంది. ఇంకా మీ లైఫ్ లాంగ్ కలిసి ఉండేలాగానే జడ్జ్మెంట్ ఉంటుంది అనమాట. సో అలాంటి ఎనర్జీస్ ఈ పర్సన్ మీ దగ్గరకు వస్తారు. వచ్చినప్పుడు ఒకవేళ కమ్యూనికేట్ చేస్తే twenty four hours to forty eight hours ఖచ్చితంగా అవుట్కమ్ అయితే చాలా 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 పాజిటివ్గా ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా ఇలాంటి కమ్యూనికేషన్ వచ్చి అవుట్కమ్ వస్తే do just let me know in the comment section. నాకు కూడా అర్థమవుతుంది మీకు ఎంతవరకు ఈ రీడింగ్స్ యూజ్ అవుతున్నాయని. ఓకే, సో ఇలాంటి రీడింగ్స్ ఎలా అంటే చాలా చాలా రేర్, అంత రెజొనేట్ అవ్వవు చాలా మందికి, because it all depends on your situation కాబట్టి. సో కంప్లీట్గా మీకు ఒక కమ్యూనికేషన్ వచ్చి reunion అయితే కనుక డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకే, సో అదనమాట. డెఫినెట్గా చాలా మందికి అయితే కమ్యూనికేషన్ వచ్చి మీ పర్సన్ కమిట్మెంట్ ఇచ్చేలాగా ఎనర్జీస్ అయితే ఈరోజు వచ్చాయి. సో ఇంకా యూనివర్స్ గైడెన్స్ కూడా చూద్దాం మరి. Universe, please give the guidance for my collective who are watching this video for this situation or person. Wait, improving health, not the right time. Clarification, universe, ask for help and yes. Okay, be assertive. మీరు చాలా చాలా ఫోకస్డ్ అండ్ అసర్టివ్గా ఉండాలి. అంటే చాలా తెలివిగా ఉండాలన్నమాట ఈ రిలేషన్షిప్ని, ఈ పర్సన్ని డీల్ చేసేటప్పుడు. అండ్ యూనివర్స్ కొంచెం వెయిట్ చేయమంటున్నారు, because this is not the right time. అంటే ఇప్పుడు మన వీడియోనే మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఎలా ఉంటుంది అని కదా, అంటే twenty four hours to forty eight hours వరకు. సో ఈలోపు మీరు కంగారు పడిపోయి మీరు మీ పర్సన్తో కాంటాక్ట్ అయిపోయి ఆ పర్సన్తో మళ్ళీ ఇష్యూస్ క్రియేట్ చేసుకోకుండా జస్ట్ వెయిట్ చేయమని యూనివర్స్ మీకు గైడెన్స్ ఇస్తున్నారు. సో వెయిట్ చేయండి, this is not the right time. మీరేం యాక్షన్ తీసుకొని మళ్ళీ రిలేషన్షిప్లో కన్ఫ్యూజన్స్, కాన్ఫ్లిక్ట్స్ తీసుకురాకండి. Just wait and let them come. వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయండి. ఓకే, అండ్ ఆల్సో కొంతమందికి హెల్త్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. సో ఆ హెల్త్ ఇష్యూస్ ఎవరికైనా ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఆ హెల్త్ ఇష్యూస్ కూడా అది మీకు ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. So no need to worry about it. And ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ వల్ల ఇంకా పెయిన్ఫుల్గా ఉన్నారు, సిచ్యువేషన్ బాగాలేదు అంటే ఎవరైనా హెల్ప్ కూడా తీసుకోండి. సో అదైతే యూనివర్స్ స్పెసిఫిక్గా మీకు ఇస్తున్నారు. అండ్ చాలా ఫోకస్డ్గా చాలా కేర్ఫుల్గా ఉండండి. So that is all It means అనమాట. అండ్ కాస్త వెయిట్ చేయండి, ఇమీడియట్గా ఎలాంటి డెసిషన్ తీసుకోకుండా వెయిట్ చేయండి, because it is not the right time. మీరు వెయిట్ చేస్తే కనుక it's a very big yes, it is not a normal yes, it's a very big yes. Okay, so ఇంకా మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ రిలేషన్షిప్లో ఖచ్చితంగా ఒక ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుంది. So no need to worry about it. Okay, so అదనమాట ఏంజిల్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఈరోజు. సో I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని. అండ్ ఆల్సో పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. Thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.